Tollywood star hero mega power star Ram Charan ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన 15వ సినిమాలో నటిస్తున్నారు. ఆ తర్వాత RC16 మూవీలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. Ram Charan present Kollywood top director శంకర్తో game changer shooting చేస్తున్న విషయం తెలిసిందే. ఇండియన్ 2 వలన షూటింగ్కి బ్రేకులు పడుతూ లేస్తూ గేమ్ చేంజర్ చిత్రీకరణ జరుగుతోంది. 2.5 ఏళ్లుగా నత్తనడకన సాగుతున్న గేమ్ చేంజర్ షూటింగ్లో రామ్ చరణ్ తన వంతు వచ్చినప్పుడల్లా షూటింగ్లో పాల్గొంటూ వస్తున్నారు. అయితే చరణ్ భార్య ఉపాసన గేమ్ చేంజర్ సినిమా తనకి చాలా స్పెషల్ అని చెబుతోంది. ప్రత్యేకంగా ఉపాసన గేమ్ చేంజర్ గురించి మాట్లాడడానికి కారణం ఏంటంటే, గేమ్ చేంజర్ షూటింగ్ జరుగుతున్న సమయంలోనే తమకి క్లింకారా పాప పుట్టింది. అందుకే గేమ్ చేంజర్ సినిమా తమ లైఫ్లో స్పెషల్ అంటూ ఉపాసన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. మరి 11 ఏళ్ల తర్వాత రామ్ చరణ్ ఉపాసన ప్రేమకు గుర్తుగా క్లింకారా కానించింది. మెగా ఫ్యామిలీలకి యువరాణిలా మెగా ప్రిన్సెస్ అడుగు పెట్టడం పట్ల ఆ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉన్న విషయం తెలిసిందే. అటు రామ్ చరణ్ కూడా గేమ్ చేంజర్ షూటింగ్ సమయంలోనే తన పాపకి జన్మనివ్వడంతో ఉపాసన ఫీలింగ్స్కి షేర్ చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకదిలా ఉండగా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ని సంపాదించుకున్న రామ్ చరణ్ తేజ్ ప్రస్తుతం ఈ గేమ్ చేంజర్ మూవీ అవగానే RC16 మూవీలో ఫుల్ బిజీ కానున్నారు. అయితే ఇదిలా ఉండగా రామ్ చరణ్కి అమెరికాలో ఒక భారీ సన్మానాన్ని ప్లాన్ చేశారట అక్కడి అభిమానులు. దీంతో ఫుల్ షాక్లో ఉన్నదట టోటల్ ఇండియా.